నమస్తే, నేను మీ ఏడుగొండలు. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. కార్తీక మాసం సందర్భంగా మరి ఈరోజు 29వ రోజు కార్తీకం ప్రారంభమయ్యి మరి రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామంలో శ్రీ సీతారామాంజనేయ భజన మండలి వారిచే మరి నిర్విఘ్నంగా 29వ రోజుకు చేరుకుంది. ఈరోజు వచ్చేసి నిద్రం సరిత మరియు నిద్రం చెన్నయ్య యాదవ్ పుణ్య దంపతుల స్వగృహంలో కార్తీక మాస భజనలు జరుగుతున్నాయి. మనం ఇప్పుడు వారి గృహంలోకి ప్రవేశిస్తున్నాము. మరి ఇప్పటికే ప్రార్థన ప్రారంభమైంది. మరి వారి గృహంలోకి మనం ప్రవేశిద్దాం. ఓం నమ శివాయ, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ, జయ రామ, జయ జయ రామ.
కేశవ నారద సంగీతలోల నగధర శౌరీ.
నీవే తల్లివి తండ్రివి, నీవే తల్లివి తండ్రివి, నీవే నా తోడు నీడ నిజముగ సకుడవు, నీవే గురుడవు దైవము, నీవే నా ప్రతియుగతియు నిజముగ కృష్ణ.
పదవే శ్రీ గురు పాద పద్మ సన్నిధికి.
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 పరమాత్మానంబులు
పదవే శ్రీ గురు పాద పద్మ సన్నిధికి.
పదవి పాద పద్మ సన్నిధికి.
పదవే
ఆయుష్యమెన్నాళ్ళో అరిగానలేము.
ఆయుష్.